Hyderabad busy వీధుల మధ్య, ట్రాఫిక్ సౌండ్ల మధ్య ఎవ్వరికీ తెలియకుండా ఒక పవిత్ర రహస్యం దాగి ఉంది. ఈ రోజు మనం వెళ్ళేది ఆ రహస్య స్థలానికి. అదే kukatpally సమీపంలో ఉన్న వేణుగోపాల స్వామి ఆలయానికి. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, ఇది కాలాన్ని దాటిన చరిత్ర, ఒక భక్తి, మిరాకిల్, అంతకు మించిన గొప్ప రహస్యం దాగి ఉన్న ఆలయం. సో ఫ్రెండ్స్, ఈ పవిత్ర పుణ్యక్షేత్రంలో అడుగు పెట్టడానికి మీరందరూ సిద్ధమేనా? పదండి, మన ప్రయాణాన్ని మొదలు పెడదాం. చరిత్ర చెబుతోంది, ఈ ఆలయం 17వ శతాబ్దంలో స్థాపించబడిందట. ఒక భక్తుడి కలలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ప్రత్యక్షమై నా విగ్రహం ఇక్కడ త్రవ్వి ప్రతిష్ఠించు అని చెప్పాడంట. మరుసటి రోజు తవ్వగా వేణుగోపాల స్వామి విగ్రహం వెలిసిందట. అసలు చెప్పాలంటే మనం రోజు వెళ్ళే కూకట్పల్లిలో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటది కదా, అలాగే షాపింగ్ మాల్లు, టెక్ ఆఫీసులు ఇవన్నీ మనకు తెలుసు. కానీ ఇక్కడ ఒక ఆలయం ఉన్నట్టు స్టార్టింగ్ లో అయితే ఎవరికీ తెలీదు. తర్వాత తర్వాత కాలాల్లో ఈ గుడి అనేది పేరుగాంచిందనమాట. అసలు ఇంట్రెస్టింగ్ గా చెప్పాలంటే ఈ గుడిలో చాలా తెలియని అద్భుతాలు అయితే ఎన్నో ఉన్నాయి. మెయిన్ ఇక్కడ ఒక నమ్మకం ఉంటుందన్నమాట. ఎవరైనా తమ కోరికతో పాటు స్వామివారికి పాలు సమర్పించి ప్రార్థిస్తే వారికి ఒకే ఒక్క ఏడాదిలో ఆ కోరిక నెరవేరుతుందట. అలాగే చాలా మందికి IT jobs రావడం కానీ, విద్యార్థులు అనుకున్న ర్యాంక్స్ రావడం కానీ, ఎవరైనా బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉంటారు కదా, ఎంటర్ప్రెన్యూర్స్ కానీ, వాళ్ళందరికీ అనుకున్న రీతిలో సక్సెస్ అయ్యారంట. నేనైతే ఈ టెంపుల్ యొక్క థీము, ఈ టెంపుల్ యొక్క హిస్టరీ, ఈ టెంపుల్ వల్ల ఎవరెవరికి ఎన్ని లాభాలు కలిగాయో అన్నీ చెప్పబోతున్నాను. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఈ టెంపుల్ లోపలికి అడుగు పెట్టిన వెంటనే మనసంతా ఒక ఆధ్యాత్మిక ధోరణిలో మునిగిపోతుందండి. స్వామివారు ఎప్పుడూ భక్తుల యొక్క కోరికలు వింటారు. చాలా మందికి ఈ దేవాలయం వల్ల కూడా వాళ్ళ జీవితం మారిపోయిందని చెప్తారు. నేనైతే టెంపుల్ కి ఈవినింగ్ 5 o'clock వచ్చాను. సో టెంపుల్ ఇంకా ఓపెన్ చేయలేదు, పూజారి గారి కోసం వెయిట్ చేస్తున్నాను అన్నమాట. సరే, పూజారి గారు వచ్చేలోపు ఇక్కడ జరిగిన ఒక రియల్ స్టోరీ గురించి అయితే చెప్పుకుందాం. ఒకప్పుడు kukatpally చుట్టూ భయంకరమైన ఎండలు వచ్చాయట. అయితే ఆ ఎండలకి జనం మొత్తం తాళలేకపోయారు. అవి భయంకరమైన ఎండలు అన్నమాట. అయితే అదే రోజు సాయంత్రం జనం అందరూ కలిసి పాలు నెయ్యి పట్టుకొని వచ్చి వేణుగోపాల స్వామి వారికి సమర్పించుకున్నారన్నమాట. ఆశ్చర్యకరంగా అదే రోజు రాత్రి భారీ వర్షం పడి వాతావరణం ఒక్కసారిగా చల్లబడిపోయిందట. అంటే స్వామివారి మహిమ అంటే అలా ఉంటుందండి. తెలుసా, ఆ రోజు నుంచి ఈ రోజుటి దాకా అదే రోజును వర్ష కరుణోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈ గుడిలో వెనక వైపు నుంచి ఒక చిన్న గోపురం ఉంటుంది. దాన్ని ధ్యాన మండపం అంటారు. ఎవరైనా ఆ ప్రదేశంలో 10 నిమిషాలు కళ్ళు మూసుకొని కూర్చుంటే చాలు, మనసంతా ఎంతో ప్రశాంతంగా మారుతుంది. ఈ ప్రదేశం స్పిరిచువల్ ఎనర్జీతో నిండిపోయి ఉంటుంది. ఎవ్రీ వీకెండ్ ఫ్రెండ్స్తో సిట్టింగ్ వేసే బదులు ఇక్కడ కూర్చుంటే చాలు, నిజంగా మనం బయట వెతుకుతున్న శాంతి ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ ప్రతి ఏటా శ్రీకృష్ణ జన్మాష్టమి, రాధా కళ్యాణం, బ్రహ్మోత్సవం వంటివి చాలా ఘనంగా జరుపుకుంటారు. మొత్తం కూకట్పల్లి వీధులన్నీ పూలతో, దీపాలతో నిండిపోతాయి. పాతకాలంలో ఈ గుడి నుంచి హైదరాబాద్ పాతకోటకు వెళ్ళే ఒక రహస్య మార్గం ఉందంట. కానీ అది ఇప్పుడు మూసివేశారని కొంతమంది ఓల్డ్ మ్యాన్స్ అయితే చెప్పుకుంటారు. అయితే ఆ మార్గంలో ఇప్పటికీ దీపం వెలుగుతున్నట్లు బయట టాక్ అన్నమాట. ఇక్కడ అన్నింటికన్నా పెద్ద హైలైట్ గోశాల. ఒక్కసారి ఈ గోవులతో మనం టైం స్పెండ్ చేస్తే చాలు, అసలు మనకు సమయమే తెలియదు. గోమాత అంటే కేవలం ఒక ఆవు మాత్రమే కాదు, మనకు పాలిచ్చే తల్లి. ఆ తల్లి లాంటి ఇలాంటి ఆలయాలన్నీ కాపాడటం మన అందరి బాధ్యత. ఫ్రెండ్స్, పూజారి గారు వచ్చే సమయం ఆసన్నమైంది. ఒకసారి చూద్దాం పదండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పూజారి గారు రానే వచ్చేశారు. దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం కూడా దర్శించుకుని నేను వేణుగోపాల స్వామి వారి వద్దకు వెళ్ళిపోయాను. స్వామివారి రూపాన్ని తదేకంగా చూస్తూ ఉండిపోయాను.
శ్రీకృష్ణ పరమాత్మని రకరకాల పేర్లతో పిలుస్తారు కదా, మురళి అని, మాధవ అని, వేణుగోపాలుడు అని. అలాగే శ్రీకృష్ణ అంటే అర్థమేంటో కామెంట్ సెక్షన్లో తెలపండి. అటు పటాన్ చెరువు నుంచి కానీ ఇటు హైటెక్ సిటీ నుంచి కానీ ఎలా అయినా ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. అలాగే ఈ ఆలయాన్ని రీచ్ అవ్వడానికి మెట్రో స్టేషన్ కూడా దగ్గరలోనే ఉంటుంది. ఈ ఆలయాన్ని విజిట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ కార్తీక మాస పర్వదినాన్న ఈ ఆలయ సందర్శనం మహాభాగ్యం లాంటిది. ఫ్రెండ్స్, ఇంతవరకు మీరు ఈ వీడియో చూశారంటే ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి కాంటెంట్ ఇంకా కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.